ఓం శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు పంచాంగము శ్రీ క్రోధీనామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, పుష్యమాసము, శుక్లపక్షము. తిథి పూర్ణిమ, రాత్రి తెల్లవారుజాము 3:59 వరకు. తదుపరి తిథి బహుళ పాడ్యమి. నక్షత్రము ఆరుద్ర, ఉదయము 11:02 వరకు. తదుపరి నక్షత్రము పునర్వసు. వర్జ్యము రాత్రి 10:59 నుండి 12:31 వరకు. దుర్ముహూర్తము మధ్యాహ్నము 12:34 నుండి 1:22 వరకు. మరలా దుర్ముహూర్తము మధ్యాహ్నము 2:48 నుండి 3:36 వరకు. రాహుకాలము ఉదయము 8:16 నుండి 9:39 వరకు. సూర్యోదయము ఉదయం 6:38కు, సూర్యాస్తమయము 5:47కు.